Praise lord ఫ్రెండ్స్. ఇప్పుడు నా పేరు వనజాక్షి, మీకు అందరికీ తెలుసు కదా. మొదటగా నా వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? నీ దేవుడైన యెహోవా నీ కార్యములన్నిటిలోనూ నీవు చేయు ప్రయత్నాలన్నిటిలోనూ నిన్ను ఆశీర్వదించును. పిన్నలనేమి పిల్లలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గలవారిని యెహోవా ఆశ్రయించును. దేవుడు నిత్యము నిన్ను ఆశీర్వదించును. నేను నిన్ను విడిపించి గొప్ప చేసెదను. నిత్యానందము నీకు కలుగుజేయునట్లు నేను మీకు న్యాయము చేసేదను. యెహోవా నీవు ఆశీర్వదించిన ఎడల అది ఎన్నటికి ఆశీర్వదింపబడి ఉండునని సమస్త జ్ఞానములకును మించిన దేవుని సమాధానమును యేసుక్రీస్తు వలనే మీ హృదయములో మీ తలంపులను కావలియుండును. ప్రైజ్ లార్డ్ కదా, కావలి ఉండును. మన ప్రభు అయిన రక్షకుడైన యేసుక్రీస్తు అనుగ్రహించు కృపయందును జ్ఞానమందును అభివృద్ధి పొందుడని నేను నిన్ను శాశ్వత శోభాతిశయముగాను బహుతరములకును సంతోష కారణముగాను చేసేదనని, నీవు యెహోవా చేతిలో భూషణ కిరీటముగాను నీ దేవుని చేతిలో రాజకీయ ముకుటముగాను ఉందునని ఉందువనిను కరుణా కటాక్షము నీకు కిరీటముగా ఉంచి ఉన్నానని, నేను నీ తల మీద అపరంజి కిరీటము ఉంచి ఉన్నానని దేవుని కార్యములు చూడు. ఇది స్తుతుల బుక్కు. రాజులకైనను కలుగునని ఐశ్వర్య ఐశ్వర్యమును సొమ్మును ఘనతయు నేను నీకిచ్చేదను. లోకములో గనులను గనులకు కలిగి ఉన్న పేరు వంటి పేరు నీకు కలుగుజేసేదను. దేశము యొక్క ఉన్నత స్థలము మీద నేను నిన్ను నిన్నెక్కించెదను. భూమి యొక్క ఉన్నత స్థలమును మీద నేను నిన్ను ఎక్కించెదను. దేశములో నీవు ఎక్కడకు వెళ్ళినను ప్రాకారము గల పట్టణముగాను ఇనుప స్తంభముగాను ఇత్తడి గోడగాను నువ్వుండునట్లు ఈ దినమున నిన్ను నియమించి ఉన్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. నేను పాదము పెట్టిన చోటెల్లా యెహోవా నిన్ను ఆశీర్వదించును. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదని. ఇరుకులలో నీకు విశాలత కలుగుజేసెదను. మీరు అడుగు పెట్టు ప్రతి స్థలమును మీకిచ్చియున్నాను.
నా జనులైన వారి కొరకు ఒక స్థలము ఏర్పరచి వారిని నాటుదును. వారు తిరుగులాడక తమ స్థానము స్థానమందు కాపురముందురని మీరు జనులము జను జనములు ఐశ్వర్యము అనుభవించినట్లు ఒడ్డు మీద పొర్లుపారు జల ప్రళయము వలె మీ యొద్దకు దానిని రాసి రాసింతునని రాసింతునని ప్రయాసపడి గాలివాన చేత కొట్టబడి ఆదరణ లేక ఉన్నదానా నేను నీలంజనములతోనూ నీ కట్టడములను కట్టుదునని, నీలములతో నీ పునాదులు వేయుదునని, నీ గోడలు మరలా కట్టించు దినము వచ్చుచున్నది. అప్పుడు నీ సరిహద్దు విశాల పరచబడునని శాశ్వ శాశ్వతుడైన దేవుడు నీకు నివాస స్థలముగా ఉండునని నిశ్చయముగా నేను నీయందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్టుగా నీ నివాస స్థలమును వర్ధిల్లజేసేదనెను. దేవుడు మనకు తెలీదు ఇన్ని మంచి మంచి క్రియలు చేస్తాడని కదా. దేవుని దృష్టిలో మనము కొన్నిసార్లు చిన్నగా ఉన్నామేమో, మనల్ని పట్టించుకోవట్లేదేమో అని మనం అనుకుంటాం. కానీ దేవుడు మనల్ని ఎప్పుడూ మర్చిపోడు. నిజమా కాదా ఫ్రెండ్స్? నిజమన్న వాళ్ళు నాకు ఒక లైక్ చేయండి, ఓకేనా? వర్ధిల్లజేయదనని నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దును విశాలపరచదనని, మాణిక్యములతో నీ కోట కొమ్ములను కట్టుదనని, సూర్యకాంతములోను నీ గుమ్మములను కట్టుదనని, నీ గుమ్మములు గడియలు బలపరిచి ఉన్నానని, ప్రశాంతమైన రత్నములతోనూ నీకు సరిహద్దులు ఏర్పరచదనని. చూసావా దేవుడు ఎలా ఉన్నాడో? నీ ప్రాకారములలో నెమ్మది కలుగునుగాక, నీ నగరములలో క్షేమముందు గాక క్షేమముందునుగాక, నీ సరిహద్దులలో సమాధానము కలుగుజేయు వాడను నేనేను. రక్షక రక్షణ నీకు ప్రాకారములై ఉన్నవి. ప్ర ప్రకృతి అయి నీ గుమ్మముల మీదను నీ చ చెప్పుకొందునని నీవు చెప్పుకొందువని, నీ కమ్ములు ఇనుపవి ఇత్తడివై ఉన్నవని, నీవు బ్రతుకు దినముల దినములలో నీకు విశ్రాంతి కలుగునని మహిమ, స్తోత్రం, ఘనత యెహోవాదే. యుద్ధము యెహోవాదే కనుక ఈ మహిమ ఘనత కూడా యెహోవాదే. దేవా, నిశ్చయముగా నీ చేయి నాకు తోడుగా ఉందా? దయచేసి నాకు కీడు రాకుండా దానిలో నుండి నీవు నన్ను తప్పించెదవని, నీవు వెళ్ళిన చోటల్లా నీకు నేను తోడుగా ఉండెదనని, నీవు నీతిగలవాడవై స్థాపించిన బడుదును సమాధానములుగా నీకు అధికారములు గల నీతిని నీకు విచారణకర్తలుగా నియమించి ఉన్నానని, నీకు సత్యము సమాధానము సమృద్ధిగా బయలుపరచెదనని. ఫ్రెండ్స్, నా మాటలుగా నచ్చినట్టుగైతే ఈ వాక్యం మీకు ఎట్లగానొస్తుందో మరి. పన్నెండు వందల స్తుతులు అనితా సిస్టర్ అని రాసింది మా మందిరంలో. ఆ అనితా సిస్టర్ అందరికి పంచమని ఇచ్చింది. నాకు ఆడ చాలా బుక్కులు ఉన్నాయి, పంచేసాను చాలా మందికి మ్యాక్సిమం. ఇంకా నా ఒక్క పది పది బుక్కుల దాకా కూడా ఉన్నాయి. మీలో ఎవరికైనా కావాలంటే నాకు కామెంట్ చేయండి కదా, ఇస్తా. మంచి మంచి స్తుతులు, మన హృదయాలకు తట్టే తట్టే స్తుతులు ఈ పాటలు కనుక ఒక పాట పాడతా. నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? వేలాది దూడలనా, వేలాది పొటేళ్ళనా, వేలాది దూడలనా, వేలాది పొటేళ్ళనా, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును? ప్రైజ్ లార్డ్ ఫ్రెండ్స్, నా అనుదిన ప్రార్థనలోకి వెళుతున్నా, ఓకేనా? అందరికి ప్రైజ్ లార్డ్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.